మాదిగలను ఓటు బ్యాంకుగా మార్చుకునేందుకే ఎస్సీ వర్గీకరణ అమలుకు కేంద్రం కుట్ర పన్నిందని, దీన్ని మాలలు ఐక్యంగా ఎదుర్కోవాలని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ అన్నారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రాజమహేంద్రవరంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పేరిట సన్నాహక సమావేశం నిర్వహించారు. మాదిగల సత్తా ఏమిటో, వారి పోరాటం ఎలా ఉంటుందో చూపాలని పిలుపునిచ్చారు. హర్షకుమార్ మాట్లాడుతూ ఆర్టికల్ 341 ప్రకారం రాజ్యాంగ సవరణ లేకుండా వర్గీకరణ అసాధ్యమన్నారు. దీనిపై ఆగస్టు 15న నిరసన తెలపాలని పిలుపునిచ్చారు. తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీలు చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో అన్ని మాల మహానాడులను రద్దు చేసి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పేరుతో ఉద్యమాలు చేసేలా తీర్మానించారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేయాలని ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ అమలాపురం హర్షకుమార్ నేతృత్వంలో ఉభయ తెలుగు రాష్ట్రాల వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఏర్పాటైంది. స్థానిక వైజంక్షన్లో ఉన్న ఈఎన్పీ కన్వెన్షన్లో అత్యవసర మాలల సమావేశంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి మాల మహానాడు, మాల సంఘాలు, మాల ఉద్యోగ ప్రతినిధులు హాజరయ్యారు. హర్షకుమార్ మాట్లాడుతూ దేశంలో మాల మాదిగలను విడదీసేందుకు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పెద్ద కుట్ర చేస్తారని ధ్వజమెత్తారు. రాజ్యాధికారం దిశగా ప్రయాణిస్తున్న మాల మాదిగలను విడదీసి లబ్ధి పొందాలనే కుట్రతో పాటు భవిష్యత్తులో రిజర్వేషన్లు ఎత్తివేయాలనే కుట్ర దాగి ఉందన్నారు. మాల సంఘాల నేతలు T Ravi, Balaswamy, Anil Kumar, doctor Munibabu, Ambati Kondalarao, B Chandraiah, Venkateswararao, Bennaiah, Arunakumari, Jyothi Mary, Eswari, Janga Baburao, GV Sriraj, రఘుబాబులు తదితరులు మాట్లాడారు.
భారతదేశం అంతా చేయండి, లేకపోతే వర్గీకరణతో గల్లంతు అని చెప్పి నేను ఈ సభ ద్వారా కేంద్రానికి హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఇంకోటి చెప్తున్నాను మీకు, మీరు ఏదో అనుకుంటున్నారేమో, పోరాటం అంటే చూపిస్తాం. పోరాటం అంటే మాలల పోరాటం ఎలా ఉంటుందో చూపిస్తాం. చంద్రబాబు నీకే చెప్తున్నా, మాలల పోరాటం ఎలా ఉందో, మాలల పోరాటం చంద్రబాబు అంటావని ఇంతకు ముందు నిందించాడు, మళ్ళీ చెప్తున్నా. దళితులకు కానీ ఈ వర్గీకరణ ఇష్టం లేదు, వర్గీకరణ ఇష్టం లేదు. కానీ ఇక్కడ మటుకు మనువాదానికి దూతగా పెట్టుకున్నటువంటి మంద కృష్ణ మాదిగ ద్వారా ఈ వర్గాన్ని విడదీసి ఓటు బ్యాంక్గా చేసుకోవాలన్న కుట్ర. అంటే ఎప్పటికైనా మనం కలిసి ఉంటే రాజ్యాధికారం సాధించుకోగలుగుతామన్న ఒక కలకి బ్రేక్ వేసే చర్య. అందుగురించే నేను అంత కూలంకుషంగా నేను చెప్పడానికి జరిగింది.